హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో సమ్మర్ స్పెషల్ టమాటా నిల్వ పచ్చడి అండి. సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళు, వడియాలు ఈ హడావిడే ఉంటుంది కదా. ఈ టమాటా పచ్చడి 1 ఇయర్ వరకు కలర్ మారకుండా, టేస్ట్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చాలా బాగుంటుంది. కేజీ కొలతలతో వివరంగా చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను 2 కేజీలు టమాటాలు తీసుకుని చేస్తున్నాను. టమాటాలు మరీ పచ్చిగా లేకుండా, అలాగని మరీ పండుగ కాకుండా దూరగా ఉన్నవి తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద వేసి తడి లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. టమాటాలు పూర్తిగా ఆరిపోయాయండి ఇక్కడ. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కో టమాటాను తీసుకుని తొడిమ దగ్గర కట్ చేసి 6 ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటా సైజుని బట్టి ముక్కలు కట్ చేసుకోండి. ఇలా అన్ని టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక వెడల్పు గిన్నెలో కానీ బేసిన్లో కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీలు టమాటాలు తీసుకున్నాను కాబట్టి కేజీకి 200 గ్రాముల చొప్పున 400 గ్రాములు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత జాడీలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. ఇలా దీన్ని పక్కన పెట్టేసుకోండి. 3 రోజుల తర్వాత చూస్తే టమాటా ముక్కలు బాగా ఊరి రసం బాగా వచ్చింది. ఇప్పుడు వీటిని పిండి తీసుకోండి. ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా పిండి తీసుకోండి. పిండకుండా పై పైన పిండి తీసుకుంటే పచ్చడి గట్టిగా అయిపోతుంది. అందుకని గట్టిగా పిండి తీసుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని మాత్రం ఎండలో ఎండపెట్టాలి. ఒక కాటన్ క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ పల్చగా ఆరబెట్టుకోవాలి. వీటిని 2 రోజులు ఎండనివ్వాలండి. ఎండ కనుక ఎక్కువగా ఉంటే 2 డేస్ సరిపోతుంది, లేదంటే ఇంకొక రోజు ఎండనివ్వాలి. ఎండిన తర్వాత టమాటా ముక్కలు ఇలా వచ్చేస్తాయి. 2 రోజులు ఎండిన తర్వాత టమాటా ముక్కలు ఇలా వచ్చేస్తాయి. ఇవి బాగా ఎండిపోయాయండి. వీటిని పక్కన పెట్టుకుని ఇలా ఎండిన టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండు తీసుకుని గింజలు ఈనెలు తీసుకోండి. కేజీ టమాటాలకి 200 గ్రాముల చొప్పున చింతపండు తీసుకోవాలి. ఇక్కడ 2 కేజీలు టమాటాలు తీసుకున్నాం కాబట్టి 400 గ్రాముల చింతపండు తీసుకుని టమాటా రసంలో వేసి నానబెట్టుకోవాలి. మూడవ రోజు చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ఈవినింగ్ పచ్చడి రుబ్బుతాం అన్నప్పుడు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు బాగా నానిపోవాలండి, అప్పుడే రుబ్బుకోవడానికి వీలుగా బాగుంటుంది. చింతపండుని కూడా ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల మెంతులు వేసి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 4 స్పూన్ల ఆవాలు వేసి ఫ్రై చేయాలి. ఆవాల్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఆ ప్యాన్ వేడికే ఫ్రై అయిపోతాయి. వీటిని ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఎండబెట్టుకున్న టమాటా ముక్కలను తీసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని తీసుకుని మిక్సీలో వేసి గ్రైండ్ చేయండి. మీకు గ్రైండర్ ఉంటే కనుక గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇది పూర్తిగా నలిగిన తర్వాత ఈ చింతపండు పూర్తిగా నలిగిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పిండి వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ దీనిలోకి కారం వేసుకోవాలి. కేజీ టమాటాలకి 200 గ్రాముల కారం చొప్పున 2 కేజీలకి 400 గ్రాముల కారం వేసుకోవాలి. మనం ఇక్కడ ఉప్పు ఎంత వేసుకున్నామో కారం కూడా అంతే వేసుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాలు నలగనివ్వాలి. ఇవన్నీ కూడా మిక్స్ అయిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన దాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ 2 కేజీలు కదా, కేజీ చొప్పున 2 సార్లు వేసుకున్నానండి. ఒకేసారి సరిపోలేదు మిక్సీ జార్లో, అందుకని 2 సార్లు వేసుకున్నాను. అంతా నలిగిన తర్వాత ఒక డబ్బాలోకి కానీ ఒక జాడీలోకి కానీ తీసుకోవాలి. మీరు కావాలంటే ఒకేసారి తాలింపు వేసుకోవచ్చండి పచ్చడిని. నేనైతే మాత్రం అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా వేసుకోవాలనుకుంటున్నాను, అందుకే కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకుని పోపు వేసుకుందాము.
ఈ పచ్చడిని కొద్దిగా ఒక బౌల్లోకి తీసుకుని పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను కుసుమ నూనె వాడుతున్నానండి. మీరు పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మాత్రం వాడకండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుని ఒక వెల్లుల్లిని పొట్టు వలిచి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఆ తర్వాత 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ని ఆఫ్ చేసి ఈ పచ్చడిని వేసి మిక్స్ చేయాలి. ఇంతేనండి, సింపుల్గా మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తాలింపు వేసుకుని తింటే పచ్చడి కలర్ మారకుండా టేస్ట్ కూడా ఏమాత్రం చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సమ్మర్లో టమాటాలు ఎక్కువగానే దొరుకుతాయి కదా, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.